ఇది 1 రూపీ అండి, ఇది 2 రూపీస్ అండి, ఇది 3 రూపీస్ అండి, ఇది 4 రూపీస్, ఇది 5 రూపీస్, ఇది 6 రూపీస్, ఇది 10 రూపీస్. సో ఈ హెయిర్ బ్యాండ్ అయితే 25 రూపీస్ కే వస్తుందండి. ఇవన్నీ ఇంత తక్కువ ప్రైస్ ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? మన విజయవాడ వన్ టౌన్ లో ఉన్న మారుతి ఫ్యాన్సీ స్టోర్ నుంచి అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నారండి. సో వీళ్ళ దగ్గర సో ఇలా బ్యాండ్స్ ఉంటాయి, ఇలా టిక్ టిక్స్ ఉంటాయి, ఇలాగా మనకి శారీ పిన్స్ ఉంటాయి, ప్లక్కర్స్ లో ఎన్ని రకాలు ఉన్నాయి చూస్తున్నారా? సో బ్రాస్లెట్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయండి, టిక్ టిక్స్ కూడా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ లో అయితే ఇస్తారు. హోల్సేల్ షాప్ అండి కంప్లీట్ గా. మీరు ఎవరైనా షాప్స్ వాళ్ళు ఉన్నా, బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నా, సేల్ చేసుకోవాలనుకుంటున్నా కూడా షాప్ కి విజిట్ చేసి షాపింగ్ చేయొచ్చు. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేయొచ్చు అండి. ఆన్లైన్ లో అయితే మనకి మినిమం 3000 బిల్ చేయాలండి. షాప్ కి విజిట్ చేస్తే మీకు సింగిల్ ప్యాకెట్ కూడా ఇస్తారు. సో ప్యాకెట్ అంటే ఇలా బంచ్ లాగా తీసేసుకోవచ్చు అండి. స్టార్టింగ్ రేంజ్ 1 రూపీ నుంచే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. బ్యాండ్స్ లో కూడా ఇంపోర్టెడ్ హెయిర్ బ్యాండ్స్ అని, సో టిక్ టిక్స్ లో కూడా కిడ్స్ కి నచ్చే టిక్ టిక్స్ అని, ప్లక్కర్స్ అని, సో ఇలా డిఫరెంట్ ఐటమ్ అయితే ఉంటాయి. అన్ని కూడా చాలా తక్కువ రేంజ్ లో ఉంటాయండి. ఈ బ్రాస్లెట్స్ చూసారా, జస్ట్ 15 రూపీస్ నుంచి ఉన్నాయి. ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి ప్లక్కర్స్ the 6 rupees అయితే వచ్చేస్తుంది. ఈ టిక్ టిక్స్ అయితే 3 రూపీస్ పడుతుంది. చూసారు కదండి, ఇంకెందుకు ఆలస్యం, మళ్ళీ విజిట్ చేసేసేయండి మారుతి ఫ్యాన్సీ స్టోర్స్ కి. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి, గ్రాబ్ చేసుకోండి. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి.